జై శ్రీరామ్. రామచంద్ర ప్రభువు గురించి ఎంత చెప్పుకుంటే మనసుకు అంత హాయిగా ప్రశాంతంగా ఉంటుంది, అవునా? అంత ఎందుకు, Srirama అనుకుంటే కూడా ఏదో తెలియని ప్రశాంతత అనేది అనిపిస్తూ ఉంటుంది. Srirama అనే నామాన్ని లక్షసార్లు కానీ లేదా కోటిసార్లు కానీ భక్తి శ్రద్ధలతో రాయగలిగితే మహాపాతకాలు సైతం కూడా నాశనమైపోతాయి. ఈ జన్మతో మనకు ముక్తి అనేది లభిస్తుంది. Ramakoti రాయడం అనేది అనాది నుండి మన దేశంలో పెద్దలు ఆచరిస్తూనే ఉన్నారు కదా. అసలు Ramakoti ఎవరు రాయాలి, ఎలా రాయాలి, అసలు ఈ Ramakoti రాయడం వలన ఎలాంటి ఫలితాలు అనేవి కలుగుతాయి, ఒకవేళ రాయడం అనేది మధ్యలో ఆపితే అనర్థమా, రాయడం పూర్తయిన పుస్తకాలను ఏం చేయాలి, ఇలాంటి ఎన్నో ఎన్నెన్నో విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. Ramakoti రాయాలి అని అనుకునేవారు పూజా స్టోర్స్లో కానీ, ఆన్లైన్లో కానీ, స్టేషనరీ షాప్స్లో కానీ, లేకపోతే కొన్ని కొన్ని రామాలయాల్లో కూడా ఈ పుస్తకాలు అనేవి దొరుకుతాయి. వాటిని తెచ్చుకోవాలి. అలాగే Ramakoti రాయడానికి నలుపు రంగు కాకుండా బ్లూ కానీ, గ్రీన్ కానీ, రెడ్ కానీ పెన్స్ అనేవి యూస్ చేయవచ్చు. ఆ పెన్నును కానీ ఈ Ramakoti పుస్తకాన్ని మా కానీ కేవలం ఇవి రాయడానికి మాత్రమే ఉపయోగించాలి. వేరే పనుల కోసం వాటిని వినియోగించకూడదు. రామకోటిని శ్రీరామనవమి రోజు కానీ, పునర్వసు నక్షత్రం రోజున కానీ, మంగళవారం నాడు కానీ, లేకపోతే ఏదైనా శుభదినం రోజున కానీ ఆ సీతారాముల్ని ఆరాధించుకొని ఆ పుస్తకానికి గంధము కుంకుమలు అలంకరించుకొని ఆ శ్రీరాముని పాదాల చెంత పెట్టి ఆయన యొక్క ఆశీర్వాదం తీసుకొని రాయడం అనేది మొదలుపెట్టాలి. డైలీ శుభ్రంగా స్నానం చేసిన తర్వాత ప్రశాంతంగా నేలపై ఒక క్లాత్ ఏదైనా వేసుకొని, లేకపోతే పట్టా కానీ వేసుకొని కూర్చొని Srirama జయరామ జయ జయ రామ అని కానీ, లేకపోతే శ్రీ రామ రక్షాస్తోత్రాన్ని కానీ ఈ విధంగా రామనామాన్ని జపిస్తూ మనం Srirama అని రాయాలి. Srirama అంటే సాక్షాత్తు ఆ సీతారాములే. ప్రతిరోజు కూడా రాయడం పూర్తయిన తర్వాత ఆ పెన్నుని ఆ బుక్కుని దేవుని గదిలో పెట్టుకోండి. భక్తితో రోజు ఎన్ని నామాలు రాయగలిగితే అన్నే రాయండి. అంతేకాని శ్రద్ధ లేకుండా జనాలతో మాట్లాడుకుంటూ లేకపోతే టీవీ చూసుకుంటూ ఈ విధంగా త్వరగా పూర్తి కావాలని రాశారనుకోండి, మీరు ఎన్ని నామాలు రాసినా సరే అది వృధానే అవుతుంది. శ్రద్ధతో రోజు ఒక్క పది నామాలు రాసినా కూడా మంచి ఫలితం అనేది లభిస్తుంది. శ్రద్ధ లేకుండా ఎన్ని రాసినా వేస్టే. రోజు నామాలు రాయడం పూర్తయినప్పుడు ఆ లైన్లో నాలుగు లేదా ఆరు లేదా ఎనిమిది నామాలు అనేవి రాసి ఆపాలి, బేసి సంఖ్యలో ఆపకూడదు. ఇది టెంపుల్లో పంతులు గారు చెప్పిన విషయం అండి. దీన్ని మీకు కూడా చెప్తున్నాను. లక్ష నామాలు రాయడం అంటే ఒక బుక్కు రాయడం పూర్తయిన తర్వాత స్వామికి వడపప్పు, పులిహోర, పానకం ఇలాంటివి నివేదించి చుట్టుపక్కల వాళ్ళకి పంచిపెట్టండి. లేకపోతే ఏదైనా దేవాలయంలో అయినా కూడా పంచిపెట్టవచ్చు. ఈ Ramakoti రాసే ప్రాసెస్లో గోసేవ చేయడం, పేదవాళ్ళకి సేవ చేసుకోవడము, పశుపక్షాదులకి ఆహారాన్ని అందించడము, ఇలాంటి పుణ్యకార్యాలు ధర్మకార్యాలు అనేవి చేస్తే ఆ రామచంద్ర ప్రభు అనుగ్రహం అనేది త్వరగా లభిస్తుంది. మరి ఈ రాసిన పుస్తకాలను ఏం చేయాలి? వీటిని అనగా లక్షనామాల బుక్కు కానీ లేదా కోటినామాల బుక్స్ కానీ పూర్తయిన తర్వాత భద్రాచలం ఆలయంలో కానీ, లేకపోతే ఒంటిమిట్ట, లేకపోతే రామనామ క్షేత్రాలు ఏవి ఉంటాయో వాటిల్లో సమర్పించవచ్చు. వారు వీటిని రామస్తంభంలో నిల్వ చేసి రోజు శ్రీరామునికి పూజ చేసిన తర్వాత ఆ స్తంభానికి కూడా పూజ అనేది చేస్తారు. ఒకవేళ మీకు ఈ క్షేత్రాల్లో ఇవ్వడం కుదరని పక్షంలో మాత్రమే ఆ పుస్తకాలని పసుపు వస్త్రంలో చుట్టి నదిలో విడవాలి. నదీమాతని పూజించాలి. మాంసాహారం తిన్న రోజు ఇంట్లో ఎవరైనా చనిపోయినా కర్మ అయ్యేంత వరకు కానీ, సూతకములో కానీ, అదే మహిళలైతే నెలసరి సమయంలో కానీ Ramakoti అనేది రాయకూడదు. తర్వాత తలస్నానం చేసి చక్కగా ఇల్లంతా గంగాజలం చల్లుకొని, లేకపోతే గోమూత్రం చల్లుకొని మళ్ళీ రాయడం ప్రారంభించవచ్చు. మామూలుగా పద్నాలుగు సంవత్సరాల్లో Ramakoti రాయడం అనేది పూర్తి చేయాలని చెప్తారండి. కానీ ఈ రోజుల్లో ఉండే పని ఒత్తిళ్ళు అవన్నీ కుదరవు కాబట్టి శ్రద్ధతో భక్తితో వీలైనన్ని మీకు ఎంత వీలైతే అంత త్వరగా పూర్తి చేయడానికి చూడండి. ఈ Srirama కోటిని ఎవరైనా సరే రాయవచ్చండి. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా సరే కూడా రాయవచ్చు. కాకపోతే భక్తి శ్రద్ధలు అనేవి ఉండాలి. ఎవరైనా ఈ Ramakoti రాస్తున్న సమయంలో మరణించినట్లయితే దానిని వారి వారసులనేది పూర్తి చేయవచ్చు. విన్నారు కదండి, నేను పండితుల దగ్గర నుంచి, పెద్దల నుంచి తెలుసుకున్న సమాచారాన్ని నాకు తెలిసినంత వరకు మీకు అందించాను. ఇంకా దీని గురించి ఏమైనా సందేహాలు మీకు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో నన్ను అడగవచ్చు. తప్పకుండా వాటికి సలహాలను నేను తెలుసుకుని చెప్తాను. మరి విన్నారు కదా, మీకు వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. Thank you for watching. సర్వం శ్రీ సీతారామ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.